అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేను మీ కుందన. ఈరోజు నేను మీకు ఒక గొప్ప పవిత్ర స్థలాన్ని చూపించబోతున్నాను. మీరు చూస్తున్నట్టు గౌతమి నదిని దాటుకుని రావులపాలెం బ్రిడ్జ్ దాటుకొని ముందుకు సాగాము. కోనసీమ ముఖద్వారం అయిన రావులపాలెం మీదుగా కొత్తపేట నుండి అమలాపురం చేరుకున్నాము. కోనసీమ అనగా కొబ్బరి తోటలకు ప్రసిద్ధి. అమలాపురం నుండి పాసిళ్ళపొడి మీదుగా మహాబౌద్ధ క్షేత్రం అయిన ఆదుర్రును ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ఆదుర్రు ఆదుర్రు అనగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పచ్చని ప్రకృతులలో గలగలపారే వైనతేయ గోదారమ్మ పరవళ్ళు, ప్రకృతి అందాల నడుమ ఉండే గ్రామం ఆదుర్రు. మీకు తెలుసా, ఆదుర్రు 2100 సంవత్సరాలకు పూర్వమే, అంటే క్రీస్తు పూర్వం 1వ శతాబ్దానికి ముందే ఆదుర్రులో బౌద్ధ మతం క్షేత్రంగా విరాజిల్లింది.
ఆదుర్రు గొప్ప బౌద్ధ క్షేత్రం అని మీకు తెలుసా? చాలా గొప్పగా చెప్పుకునే బౌద్ధ క్షేత్రం ఆదుర్రులో ఉన్న బౌద్ధ స్తూపం ఒక మొత్తం విశేషాలు చెప్తాను రండి. ఇప్పుడు మనం ఆదుర్రు బౌద్ధ స్తూపం దగ్గర ఉన్నాం. నా ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు కుందన, కుందన కబుర్ల నుంచి మాట్లాడుతున్నాను.
ముందుగా బుద్ధుని గురించి తెలుసుకుందాం.
బుద్ధుని తల్లి మాయాదేవి, తండ్రి శుద్ధోదనుడు.
మీరిప్పుడు చూస్తున్నది ఆదుర్రు గ్రామంలో ఉన్న గొప్ప బౌద్ధ స్తూపం.
బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు. బుద్ధుడు వైశాఖి పూర్ణిమ రోజున జన్మించాడు. బుద్ధుడు పుట్టగానే మహర్షులు ఈ కుమారుడు గొప్ప చక్రవర్తి, గొప్ప ఋషి అవుతాడని భవిష్యత్ చెప్పారు. శుద్ధోదనుడు తన కుమారుడు అయిన సిద్ధార్థుడిని బయట ప్రపంచం తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని పెంచాడు. సిద్ధార్థుడికి యశోధర అనే రాజకుమారితో వివాహం చేశారు. వీరికి రాహులుడు అనే కుమారుడు జన్మించారు. సిద్ధార్థుడు తన 29వ ఏట తన కోటను వదిలి బాహ్య ప్రపంచం చూడడానికి బయలుదేరినాడు. ఆ సమయంలో సిద్ధార్థుడు ఒక ముసలి వ్యక్తిని, జబ్బుతో బాధపడుతున్న మనిషిని, చనిపోయిన వ్యక్తిని, ఆ తర్వాత సన్యాసిని చూశాడు. ఈ పరిణామాలు చూసిన సిద్ధార్థునికి మనసు చలించి జీవిత పరమార్థం తెలుసుకోవాలని రథసారథి చెన్నుడి సహాయంతో ఇంటిని వదిలి బయటకు వెళ్ళిపోయాడు. దీనినే మహాభినిష్క్రమణ అంటారు. బుద్ధునికి రావి చెట్టు క్రింద అనగా బోధివృక్షం దగ్గర 49వ రోజు జ్ఞానోదయం అయ్యింది. జ్ఞానోదయం అయిన రోజు కూడా వైశాఖ పూర్ణిమ రోజే. బుద్ధుడు జ్ఞానాన్ని సంపాదించడానికి అనేక మార్గాలను అన్వేషించి చివరకు మధ్యయ మార్గాన్ని ఎంచుకున్నాడు. మనిషికి దుఃఖం అనేది కోరిక వల్ల కలుగుతుంది. ఆ కోరికను త్యజించాలి అనేది బుద్ధుని సిద్ధాంతం. ఇది జరగాలి అంటే అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి. బుద్ధుడు 4 ఆర్యసూత్రాలను ప్రతిపాదించారు. అవి ప్రపంచం అంతా దుఃఖమయం, కోరికలే దుఃఖానికి కారణం, దుఃఖాన్ని నిరోధించవచ్చు, దానికో మార్గం ఉంది. అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గం అంటే సరైన క్రియ, సరైన దృష్టి, సరైన వాక్కు, సరైన లక్ష్యం, సరైన మార్గం, సరైన జీవనోపాధి, సరైన చైతన్యం, సరైన ధ్యానం. బౌద్ధమత గ్రంథాలను త్రిపీఠకాలు అంటారు. అవి సుత్తపీఠిక, వినయపీఠిక, అభిధమ్మ పీఠిక. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నది అశోకుని కుమార్తె సంఘమిత్ర నిర్మించిన ఆదుర్రు బౌద్ధ స్తూపం. ఇక్కడ ప్రాచీన కాలం క్రీస్తుపూర్వం 1వ శతాబ్దం ముందు మహాబౌద్ధ మతానికి కేంద్రంగా ఉంటూ ఉభయ Godavari KONASEEMA ప్రాంతంలో పుణ్యక్షేత్రంగా ఉంది. అంతటి ఘనమైన ఈ బౌద్ధ స్తూపాన్ని మీరు కూడా సందర్శించండి. ఇంతటి గొప్ప ప్రదేశం మన KONASEEMAలో ఉంది. బౌద్ధ భిక్షువులు ఈ తటాకంలో స్నానం ఆచరించి ఇక్కడ ప్రార్థనలు చేసేవారు. ప్రస్తుతం ఇక్కడ కాలక్రమేణా చెరువులో నీళ్లు ఇంకిపోయాయి. చెరువుకి ఆధారం ఈ ఆనవాళ్లే.
అమరావతి విజయపురిలో శ్రీపర్వత విద్యాపీఠం స్థాపించిన ఆచార్య నాగార్జునుడు ఆదుర్రుని ప్రస్తావించినని చెబుతారు. మతంలో త్రిరత్నాలుగా చెప్పబడే బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి వీటిని త్రిరత్నాలు అంటారు. బుద్ధ స్తూపం ప్రక్కనే నిర్మించిన అష్టాంగ మార్గంను తెలియపరిచే చక్కెర నిర్మాణం. ప్రాచీన కాలంలో మగధను పాలించిన మహాపద్మనందుడు, బింబిసారుడు, అజాతశత్రువు బౌద్ధ మతం స్వీకరించినట్లుగా చరిత్ర చెబుతుంది. తరువాత కాలంలో మౌర్య చక్రవర్తి అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధమత వ్యాప్తిని విశ్వవ్యాప్తం చేశాడు. ఆ క్రమంలోనే దక్షిణ భారతదేశానికి సంఘమిత్రను, శ్రీలంకకు కుమారుడు మహేంద్రుడిని పంపించెను. ఈ ఆదుర్రు బౌద్ధ క్షేత్రం సంఘమిత్రచే నిర్మించబడి బౌద్ధమత క్షేత్రంగా విరాజిల్లింది. నేటికిని బౌద్ధులకు అత్యంత పవిత్ర నగరాలు 8. అవి లుంబిని, గయా, సారనాథ్, కుసినార, రాజగృహ, వైశాలి, శ్రావస్తి, సంకిస్స. వీటిని అష్టమహాస్థానములు అంటారు. సారనాథ్ను బౌద్ధమత జన్మస్థలంగా భావిస్తారు. గౌతమ బుద్ధుడు 45 ఏళ్ల పాటు తన బోధనలు ప్రచారం చేస్తూ వైశాలి నగరంలో చివరి వర్ష ఋతువును గడిపాడు. 80వ ఏట కుశీనగరంలో మరణించాడు. దీనిని మహాపరినిర్వాణ అంటారు. మహాపరినిర్వాణానికి స్తూపమును గుర్తుగా చెబుతారు. బుద్ధుని అవశేషాలు లేదా బౌద్ధమత గ్రంథాలపైన నిర్మించబడ్డవే ఈ బౌద్ధ స్తూపాలు. ఆదుర్రులో ఉన్న ఈ బౌద్ధ స్తూపాన్ని దర్శించండి, జన్మ జన్మల ఫలితాన్ని పొందండి.
ప్రకృతి అందాల మధ్య నిలవై ఉన్న ఆదుర్రు గ్రామం.
గౌతమ బుద్ధుడు క్రీస్తుపూర్వం 623లో నేపాల్లో కపిలవస్తులో జన్మించాడు. బుద్ధునికి జ్ఞానోదయం బోధ గయ, బుద్ధుని మరణం మహాపరినిర్యాణం కుశీనగరం. ఈ మూడు విశేషాలు వైశాఖ పూర్ణిమ రోజునే జరిగాయి.